లోకల్ టీవీ ఖుల్లం ఖుల్లాకు భూక్యా నంద్ నాయక్ మన నిజామాబాద్, జగిత్యాల, కోరుట్ల కాన్స్టిట్యున్సీ ఎంపీగా, ఎంపీ అభ్యర్థి చేయబోతున్నారు. వారు మన నిజామాబాద్ జిల్లా లోకల్ టీవీ ఖుల్లం ఖుల్లా కార్యక్రమంకి వచ్చారు. వారిని అడుగుదాం. మరి నిజామాబాద్ జిల్లాకు గత 18వసారి ఎలక్షన్ జరగబోతుంది. ఈసారి ఇంతవరకు 11 సార్లు కాంగ్రెస్ కైవసం చేసుకుంది, మూడు సార్లు టీడీపీ కైవసం చేసుకుంది, ఒకసారి ఇండిపెండెంట్, ఒకసారి బీజేపీ, ఒకసారి టీఆర్ఎస్ కైవసం చేసుకున్నారు. మరి ఇప్పుడు 18వసారి ఇండిపెండెంట్గా మన భూక్యా నంద్ నాయక్ గారు చేస్తున్నారు. మరి వారు నిజామాబాద్ జిల్లాకు ఏం చేయబోతున్నారు? మరి నిజామాబాద్ జిల్లాలో ఏముంది? మరి ఏ కార్యక్రమం చేయబోతున్నారు? విద్యార్థి రాజకీయ పార్టీ నుంచి పోటీ చేయబోతున్నారు. మరి విద్యార్థులకు ఏం కావాలని చెప్పి ఆ నాయక్ అనుకుంటారో వారి నోటనే విందాం. Thank you sir. మరి ఈరోజు ఎంపీగా చేస్తున్నారు మీరు.
సార్.
ఎంపీగా చేస్తున్నారు. ఇంతవరకు 18 సార్లు ఎలక్షన్స్ జరిగినాయి, మన నిజామాబాదే కాదు, మన స్వతంత్రం వచ్చిన నుండి.
సార్.
కానీ 18 సంవత్సరాల నుంచి ఏం చేయనిది మీరేం చేయాలనుకుంటున్నారు చెప్పండి.
సార్, మాది ఒకటే అజెండా. ఎందుకంటే మేము ప్రతి ఒక్కటి ఆలోచించుకున్నాం. 1969లో పుట్టింది పార్టీ ఇది, విద్యార్థుల రాజకీయ పార్టీ, వీఆర్పీ పార్టీ. ఎందుకంటే విద్యార్థులు అంటే విద్య, వైద్యం మనిషికి కావాల్సింది. ఎందుకంటే అలాంటి ఏమి రాలేదు. తెలంగాణ తెచ్చుకున్నాం మనం, మన మార్పు కొరకు తెచ్చుకున్నాం. కానీ తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు వచ్చింది. కానీ 10 సంవత్సరాలు ఏం చేయలేదు. పిల్లలను తాగుడుకు బానిస చేసేసారు. మనను రైతునేమో రాళ్ళ పాలు చేసినట్టుగా దాన్ని చేసిర్రు. విచ్చలు విచ్చలుగా డబ్బు దోసుకున్నారు. దోసుకొని మళ్ళా ఎగజల్లి మళ్ళీ తర్వాత మళ్ళీ ఎలక్షన్లకు వస్తుర్రు వాళ్ళే, వాళ్ళ మొత్తం, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్ టైప్లా. అలాంటప్పుడు మేము ఒక పేద బిడ్డగా పేదల తరపున మేము పోరాటం చేసి వీఆర్పీ పార్టీ అంటే మనకు, ఎందుకంటే మనకు పిల్లల భవిష్యత్తు గురించి ఉచిత విద్య, వైద్యం, నిధులు, నియామకాలు, దాని గురించి మేము పోరాటం చేసేందుకు ముందుకు వచ్చిన భూక్యా నందు నేను ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన, మళ్ళీ ఇప్పుడు ఎంపీగా పార్లమెంట్గా చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క నియోజకవర్గ బిడ్డలకు, మైనార్టీ బిడ్డలకు, ఎస్సీ, ఎస్టీ బిడ్డలు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్తులు. ఎందుకంటే విసిగిపోతున్నా నేను. ఎందుకంటే నిజామాబాద్ నియోజకవర్గంలో కూడా చూస్తున్నా నేను, ఇది పాత నిజామాబాద్ అట, ఓల్డ్ సిటీ అట ఇది. ఇంకా రైల్ స్టేషన్ చూడుపోర్రి ఎట్లున్నదో. అది చూస్తే ఒక రకంగా ఉన్నది. ఒక పేమెంట్ లేదు, ఒక ఐడర్ లేదు, కనీసం ఎక్కడోళ్ళు అక్కడ కచ్చర కచ్చర తిరిగి ఉన్నది. అదే రైల్ స్టేషన్ అది, అది ఎలా ఉన్నది చూడుర్రి. అది ఎందుకు ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, ఎన్నో ప్రభుత్వాలు దోసుకొని పోతున్నాయి, కానీ ఏ మార్పు రాలేదు. మార్పు తేవాలని నేను ఇప్పుడు ముందుకు వచ్చిన. దయచేసి మీరు అందరూ నాకు సహకరించుండ్రి. దాన్ని మార్పు అనేది మీకు నేను చూపిస్తా, చూపించే నేను తీరుతా.
భూక్యా నంద్ నాయక్ గారు, ఏం మార్పు? ఎందుకంటే ఇక్కడ సీఎం కూతురు ఎంపీగా చేసింది, మరి ఏం డెవలప్ చేసింది? మరి ఇప్పుడు ఒక మన బీజేపీ నాయకుడు ధర్మపురి అరవింద్ గారు కూడా చేశారు. మరి వారు పసుపు బోర్డు ఎప్పటిగా చేయని విధంగా పసుపు బోర్డు తీసుకొచ్చాడు. మరి 7 రైల్వే బ్రిడ్జ్ కట్టించారు. మరి మీరేం చేస్తారు?
సార్, రైల్వే బ్రిడ్జ్లు కట్టారని చెప్తుర్రు, ఇప్పటి వరకు పూర్తి కాలేదు. ఎక్కడ అక్కడే ఉంది, ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. 10 సంవత్సరాల ప్రభుత్వం వచ్చింది, వాడుకున్నది, టెండర్లు వేసుకున్నది, దోసుకొని పోయినరు. కనీసం ఆ పనులు ఎక్కడి అక్కడ కాలే. అరవింద్ గారు కూడా కనీసం వాళ్ళ నిలదీయలే, ఎందుకు? ఎంపీగా ఉన్నాడు కాబట్టి. అలాంటప్పుడు దాన్ని నిలదీయాలంటే మేమే చేస్తాము, నేనే వస్తున్నా, నేను వచ్చి మీ ముందటికి ఖచ్చితంగా నేను చేసి తీరుతాను. నాకు ఒక వైఖరి ఇది. ఎందుకంటే మళ్ళీ చూడు, సీఎం గారి కూతురు అంటున్నాం, ఆ కూతురు కూడా ఆ గెలుపు కాదు, అది పైసా గెలుపు, పైసా గెలుపు, లంచం గెలుపు, బీర్ల గెలుపు. అందుగురించే అక్కడ జైల్లో పోయి కూర్చున్నారు వాళ్ళు. అలాంటి ప్రభుత్వము, అలాంటి దాన్ని మన గద్దె దించినాము. దించి ఖచ్చితంగా మనం మంచి ప్రభుత్వం తెచ్చుకుందాం, మన పిల్లల బతుకులు మార్చుకుందాం, మన భవిష్యత్తు చూసుకుందాము, రైతు రాజుగా బతాము. రైతు రాజు అనేది రైతుకు తెలుసు, నా అలాంటి పేదోనికి తెలుసు సార్. అందు గురించి నేను వచ్చిన ఇప్పుడు మీ ముందుకు సార్.
మీరు బీద క్యాండిడేట్గా మీరు పబ్లిక్లో ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఈరోజు మీటింగ్ పెట్టాలంటే ఒక 5,000 కనీసం ఒక మా కలెక్టర్ గ్రౌండ్ నింపాలంటే 5,000 మంది నింపాలంటే ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తున్నారు, 500 రూపాయలు ఇస్తున్నారు. మరి ఇంకెన్నెన్నో ఏమో ఏమో ఇస్తున్నారు. మరి మీరేం ఇచ్చి తీసుకొస్తారు?
సార్, నేను ఒకటే, ఎందుకంటే వాళ్ళు ఉన్న వాళ్ళు 500 రూపాయలు కూలీ ఇస్తుర్రు, పెట్రోల్ పోస్తుర్రు, నైట్కి పోతే ఒక బీర్ సీసా ఇస్తుర్రు, మంచిగా చికెన్ బిర్యానీ ప్యాకెట్ ఇస్తుర్రు. అలాంటివి తీసుకొని వచ్చిర్రు. వ్యక్తిగతంగా వచ్చిన పబ్లిక్ కాదు సార్ అది. వ్యక్తిగతంగా వచ్చే పబ్లిక్ నాతోటి వస్తారు. ఎందుకంటే నేను పేద బిడ్డ కాబట్టి, పేదోని కాబట్టి, అందు గురించి నాతోటి వస్తారు. అలాంటప్పుడు నా దగ్గర డబ్బు లేకున్నా కానీ నా మర్యాద కూడా, దమ్ము ధైర్యం ఉన్న ఏ నాయకుడైనా కానీ, ఎన్ని పార్టీలు సీనియర్ పార్టీలు ఉన్నా కానీ డబ్బు లేకుండా తీసుకొచ్చి మీటింగ్ పెట్టి చూపించమను. చూపిస్తే నేను అప్పుడు నేను ఖచ్చితంగా ఇప్పుడు నాకు ప్రజలు నాకు స్పందన వస్తుంది, ఖచ్చితంగా నేను తెచ్చి చూపిస్తా.
నిజామాబాద్ నుంచి అరవింద్ గారు ఉన్నారు. మరి మీ కాన్స్టిట్యున్సీలో కనీసం ఏం లేకున్నా ఒక 6 లాక్స్ ఓటర్స్ ఉన్నారు.
అవును సార్.
6 లాక్స్ ఓటర్స్ నుంచి మీకెన్ని వస్తాయి అనుకుంటారు?
సార్, నా వైఖరి పట్ల ఖచ్చితంగా నాకు ఖచ్చితంగా ఓటు వస్తుంది నేను భావిస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు నాకు అండగా ఉంటుర్రు. ఖచ్చితంగా వచ్చి నన్ను వేసి గెలిపించాలని నాకు కసితోటి ఉన్నారు అందరు ప్రజలు సార్. ఇది ఖచ్చితంగా నేను అనుకుంటున్నది, నా అభిప్రాయం.
నిజామాబాద్కి ఏం చేయబోతున్నారు మీరు?
సార్, నిజామాబాద్ కూడా నేను మంచి ఒక నాయకత్వం, మంచి
ఎందుకంటే మీ జీవన్ రెడ్డి 5 సార్లు ఎమ్మెల్యేగా చేసిండు, 2 సార్లు మంత్రిగా చేసిండు, ఇప్పుడు ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఉన్నారు. కేవలం జగిత్యాలకే పరిమితమైండు, నిజామాబాద్కి రాలేదని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి మీరు కూడా జగిత్యాల క్యాండిడేట్, మీరు కూడా అక్కడనే ఉంటారా?
సార్, నేను అట్లా చేయను. నేను ఎందుకంటే ఏడు నియోజకవర్గాలకు నేను ఖచ్చితంగా మేలు జరపాలని నేను ముందుకు వచ్చిన, మీ ముందుకు చేస్తాను కూడా. ఒక నియోజకవర్గం పట్టుకొని నేను ఎల్లకాలం ఉండటం కాదు. నా తల్లిదండ్రి తాత ముత్తలను రాజకీయాలు చేయలేదు, ఆస్తులు సంపాదించలేదు, ఆస్తులు కూడా పట్టుకొని నేను ఆపుకునేదాన్ని నేను రాలేదు. నేను ప్రజల కొరకు వచ్చిన, ప్రజలకు సేవ చేస్తానికి వచ్చిన, ఉచిత విద్య కొరకు నేను కొట్లాడటానికి వచ్చిన, తీసుకొచ్చి పిల్లలకు ఇవ్వాలని నేను వచ్చిన, జాబులు కూడా నేను తీసుకొచ్చి ఇస్తానని నేను అనుకుంటున్నా, ఇచ్చి తీరుతాను నేను అని ఒక కసి సార్ నాది.
నేషనల్ పార్టీ క్యాండిడేట్లు ఏం చేయలేకపోతున్నారు, మరి మీరేం చేస్తారు?
సార్, వాళ్ళు నేషనల్ పార్టీ క్యాండిడేట్లు అంటే తరతరాల నుంచి ఆస్తులు ఉన్నాయి సార్. వాళ్ళు ఆపుకుంటారు. వాళ్ళకి సెక్యూరిటీ కావాలా, గన్మెన్ కావాలా వాళ్ళకి, ఎందుకంటే బాడీగార్డ్లు కావాలా, ఎందుకంటే ఆస్తులు ఎక్కడ కరిగిపోతాయో ఎక్కడ పోతాయో. నా సొంత ఏంది సార్, నా ప్రజలే నాకు పేదోళ్ళు, నాకు బలం, వాళ్ళే నాకు ఆస్తులు, వాళ్ళే నాకు సాయం చేసేటోళ్ళు, వాళ్ళ గురించి నేను బతుకుతున్నా సార్. వాళ్ళకి చేసి తీరుతానని నాకు కసి ఉంది సార్.
భూక్యా నందు గారు, ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో కనీసం నీకు ఓటర్స్ ఎంతమంది ఉన్నారో తెలుసా?
సార్. సార్, నాకు తెలుసు సార్.
చెప్పండి ప్రజలు.
ఖచ్చితంగా నాకు ఓటర్ తెలుసు. ఈ నిజామాబాద్ జిల్లానే కాదు, 16 లక్షల చిల్లర ఉన్నారు, 16,65,000 ఓట్లు ఉన్నాయి సార్ టోటల్. ఏడు నియోజకవర్గాల లిస్ట్ ఆల్రెడీ ఉంది. దగ్గర దగ్గర అంటే నేను వచ్చినంత మందంలో ఇప్పటికి కూడా నాకు స్పందన వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు నిరుద్యోగులు అనేది, అన్నా నువ్వు నిలబడు, ఖచ్చితంగా మీకు ఓటేస్తామని ముందుకు వచ్చి నన్ను ఖచ్చితంగా సహకరిస్తారు సార్. ఖచ్చితంగా గెలుస్తా, నేను గెలిచి చూపిస్తా ఇలా ముందట.
మీ విఆర్పి పార్టీ ఆశయాలు ఏంటి? ఎందుకంటే గతంలో కూడా అసెంబ్లీలో పోటీ చేశారు.
అవును సార్.
ఒక్కరు కూడా రాలేదు. ఇప్పుడు ఎంపీగా పోటీ చేశారు. మీ ఆశయం ఏంది అసలు?
సార్,
విఆర్పి అంటే విద్యార్థి రాజకీయ పార్టీ. మరి విద్యార్థులు ఏం చేయబోతున్నారు?
సార్, ఈ విద్యార్థి అంటే ఇప్పుడు చూడండి సార్, ప్రతి ఒక్కనికి ఇంటికి కొడుకున్నాడు సార్. జాబు చేయాలనో, జాబు చేస్తే పిల్లలు తల్లిదండ్రిని సాదాలనో, అలాంటి భావనతోటి మంచి డాక్టర్ చదివిస్తున్నాం, ఇంజనీర్ చేపిస్తున్నాం, మంచి టెక్నాలజీ వచ్చిందని మనం చదివిస్తున్నాం సార్. కానీ గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నది, బీర్లకు అలవాటు చేసింది. ఎందుకు చేసింది అంటే జాబులు ఇయ్యలేక. 2,60,000 జాబులు ఖాళీ ఉండే, అయినా ఆ ప్రభుత్వం ఇయ్యలే. ఈ ప్రభుత్వం కూడా వచ్చి నాలుగో నెల నడుస్తుంది, అసలు ఏం ఇయ్యలేదు. ఇయ్యది కూడా, నాకు 100% రాసిస్తున్నా, ఖచ్చితంగా ఇయ్యది. అందు గురించి మా ప్రభుత్వమే వస్తుంది. విఆర్పి పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ. అదే పిల్లోడు వచ్చి పోరాటం చేస్తాడు, జాబు తెచ్చుకుంటాడు, తల్లిదండ్రులను చేస్తాడు, రైతు రాజుని చేస్తాడని నా సంకల్పం సార్.
చివరగా మీరు ఓటర్లకు ఏం చెప్పబోతున్నారు?
సార్, ప్రతి ఒక్క ఓటర్కి, ప్రతి ఒక్క నియోజకవర్గానికి, ఏడు నియోజకవర్గానికి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బిడ్డలు అందరికీ, ప్రతి ఒక్క బీసీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, మీ పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే నేను భూక్యా నందును, విలేజ్ మనది ఒడ్డెలింగాపూర్, జగిత్యాల కాన్స్టిట్యున్సీలో నేను ఆల్రెడీ ముందు ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన, మళ్ళీ ఎంపీ కూడా ఇప్పుడు పోటీ చేస్తున్నా నేను. మీ ఆశీస్సులు ఉండాలి, మీ ఎంట నేను ఉండాలని నేను కోరిక, ఒక మార్పు తేవాలని నేను కోరిక, దాని గురించి నేను వచ్చిన. మీ పేరు పేరున మీ అందరికీ నమస్తులు. జై విఆర్పి.
చివరగా
చెప్పు.
నిజామాబాద్ పబ్లిక్, మీరు విఆర్పి అంటే విద్యార్థి రాజకీయ పార్టీ. మీరు విద్యార్థి సీనియర్స్ లీడర్ ఏం చేయని పని మరి మీరేం చేస్తారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. మరి దానికి ఏం చెప్తారు?
సార్, ఇది విద్యార్థులు అంటే, ఇప్పుడు విద్యార్థుల పార్టీ పుట్టిందే ఒక విద్యార్థి మార్పు కొరకు సార్, సరేనా? రైతు రాజు కావాలనే సార్, ఒక మార్పు, నిధులు నియామకాలనే సార్, ఉచిత విద్య, వైద్యం సార్. మాకు కావాల్సింది ఇదే అజెండా. దాని గురించి పోరాడతాం. నిజామాబాద్లో నేను ఈరోజు చూసిన, అందులో చూస్తే ఏమున్నది, మన రైల్ స్టేషన్లో ఒక నీళ్ళ సౌకర్యం లేదు, కూర్చుంటానికి పబ్లిక్ ఒక కుర్చీ లేదు, కనీసం స్టెప్పింగ్ హాల్ లేదు, సేఫ్టీ హాల్ లేదు, ఏం లేదు. ప్రజలు ఎక్కడోళ్ళు అక్కడ, ఒక పార్కింగ్ లేదు, ఏం లేదు. అలాంటప్పుడు మనిషి ఇన్ని రోజులు ఎందరో వస్తుర్రు, ఎందరో పోతుర్రు, ఏంది ఓట్లు గెట్టు మనం తీసుకుపోవడానికి వచ్చారా? కనీసం మార్పుతుందుకు రాలేదా? ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ కూడా లేదు నిజామాబాద్లో. కనీసం చూడు, జగిత్యాల అక్కడ కూడా వరంగల్ కడుతుర్రు అంటారు, ఆ వరంగల్ కూడా కాలేదు. ఇప్పుడు కనీసం నిజామాబాద్ ఉంటే ఇక్కడ ఈ ఏరియాలలో మొత్తం దగ్గర ఉంటుండే. ఆ హైదరాబాద్కి వెళ్ళి రావాలి గల్ఫ్ అన్నలు కూడా. గల్ఫ్ అన్నలు ఎంత బాధపడుతుర్రు తెలుసా? ప్రతి దానికి బాధపడుతుర్రు. పని లేక, జీతం ఇయ్యక ఎందరో పోయిర్రు. ఎందుకు పోయిర్రు వాళ్ళు తెలుసా? జాబు లేక, జాబులు ఇయ్యలేక ఆ గత ప్రభుత్వం వాడుకొని వాళ్ళు గల్ఫ్లో పోయి బాధపడుతుర్రు. వాళ్ళందరి కొరకు మా పార్టీ ఖచ్చితంగా 5 లక్షల చొప్పున ఇస్తుందని మేము ఛాలెంజ్ చేస్తున్నా. ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం మేము. వాళ్ళకి జాబులు ఇస్తాం, ప్రతి ఒక్కదానికి మేము ముందుకుంటామని దాని కొరకు వచ్చినాం మేము. అందరికీ పేరు పేరున గల్ఫ్ అన్నలకు కూడా నేను హామీ ఇస్తున్నా. ముత్యంపేట చక్కెర ఫ్యాక్టరీ ఉంది, దాన్ని కూడా మేము ఓపెన్ చేస్తాం. దాన్ని కూడా ఛాలెంజ్ చేసి నేను మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టినా, పోయినసారి ఎప్పుడు మన డిసెంబర్లో నేను అప్పుడు ప్రెస్ మీట్ పెడితే పోయినరు సీనియర్ నాయకులు, కానీ అది ఏం చేయలే, ఏం ఒరగలేదు, కరగలేదు. అక్కడ ఎక్కడ గొంగడి వేసింది అక్కడ గొంగడి ఉంది. అలాంటప్పుడు దాన్ని కూడా మేము చేస్తాం. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన పార్టీ ఇదే, విఆర్పి పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ. దీని వలన అవుతుంది, దేని వల్ల కాదు. ఏ నాయకుడు అయినా కానీ పైసల గురించి వస్తాడు, డబ్బుల గురించి వస్తాడు, ఆస్తి గురించి వస్తాడు, దాన్ని దండించుకొని పోతాడు, ప్రజల దగ్గర అడుక్కొని పోతాడు. కానీ ప్రజలు ఎక్కడోళ్ళు అక్కడనే ఉన్నారు. వేసిన గొంగడి అక్కడ ఉన్నది. ఎందుకు మనం మారాలి? రాండి, రాండి, పోరాటం చేద్దాం. చేసి మనము ఇప్పుడు గెలిపించుకోండి, గెలిపించుకుందాం మనం విఆర్పి పార్టీని. దయచేసి మీ అందరికీ పేరు పేరున నమస్తులు చెప్తున్నాను. మీరు ఇకనైనా మేల్కోర్రి. ఇది పార్టీ విద్యార్థుల రాజకీయ పార్టీ. ఇది పుట్టింది ఎందుకంటే మనకు పిల్లల భవిష్యత్తు గురించి పుట్టిన పార్టీ. ఇది భవిష్యత్తు మార్చడానికి పుట్టిన పార్టీ. ఈ పార్టీ ఇంటింటికల్లా సర్వే చేసి 2,60,000 జాబులు గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుండి ఇక్కడ అవి చేయలేకపోతే అప్పుడు సర్వే చేసి వచ్చిన పార్టీ ఇది. అలాంటప్పుడు ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చింది కానీ కనీసం జాబులు ఇవ్వడం లేదు. ఏదో బస్సు అట, బస్సు ఇచ్చేసి అదేమో మాయ మాటలు చెప్పి ఆరు అంశాలని చెప్పిర్రు, ఆరు పథకాలు, అవి ఏమిటి పనికిరాని అవి. అదొకటి. మళ్ళీ తర్వాత లేని అలవాటు చేసినట్టుగా గత ప్రభుత్వం ఏమో యువతకు జాబులు ఇవ్వలేక అప్పుడేమో తాగుడుకు బ్యాన్స్ చేసింది, ఇప్పుడేమో అమ్మల అక్కలందరికీ బస్సు ప్రయాణాలు చేయడానికి అలా అలవాటు చేసింది. అలాంటి చేసిన అసలు ప్రభుత్వాలను మనము లొంగదీయాలా, దించాలను దించి ఖచ్చితంగా మన ప్రభుత్వం మనం తెచ్చుకోవాలా. విద్యార్థుల రాజకీయ పార్టీ రైతు రాజుగా ఇది కావాలంటే విద్యార్థుల రాజకీయ పార్టీ. ఎందుకంటే 5 ఎకరాల లోపున ఉన్న వ్యక్తికి ఖచ్చితంగా మనకు బీమా 5 లక్షల రూపాయలు. రైతు రాజు కావాలంటే మనకు ఉచిత పథకాలకు ఆశించకుండా మీరు దయచేసి, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు గురించి రావాలని, జాబులు రావాలని ఆలోచించుకోండి, ఆలోచించుకొని ముందుకు రండి. ఇప్పుడు మనకు వచ్చింది ఛాన్సు, ఇదే మనకు ఎంపీగా మన పిల్లల భవిష్యత్తు మార్చడానికి మీరు రాండి, రాండి, ఖచ్చితంగా వచ్చి మీరు తీరండి, ఖచ్చితంగా ఓటేయండి. ఓటేసి మనము 16,70,000 ఓట్లు కాదు, ఖచ్చితంగా నా ఒపీనియన్ ఖచ్చితంగా 5-6 లక్షల మెజార్టీతో నేను వస్తానని నాకు ఒక ధీమాగా ఉంది. ఖచ్చితంగా గెలిచి ఈ ప్రభుత్వాలను అందరికీ గద్దె దింపాలని నేను ఆలోచించుకుంటున్నా. ఇది ఖచ్చితంగా విద్యార్థుల రాజకీయ పార్టీతోటే అవుతుంది, వేరే పార్టీతోటి కాదు. గత ప్రభుత్వం కూడా వాడుకున్నది, వాడుకొని వదిలిపోయింది. ఈ ప్రభుత్వం కూడా 2 లక్షలు 7 రోజులకే, 7 రోజులకి నేను ఎక్కినాక 7 రోజులకి 2 లక్షలు రుణమాఫీ చేస్తానన్నాడు మన రేవంత్ రెడ్డి గారు. ఆయన కూడా ఏం చేయలేదు, ఇప్పటి వరకు కూడా కాలేదు. రైతు అనేది కష్టపడేది రైతుకు తెలుసు. అలాంటి మొక్కను నేను రైతుగా పుట్టిన, పల్లెటూరులో పుట్టిన, పల్లెటూరులో పెరిగిన, నాకు అన్నీ తెలుసు. దాని గురించి మార్పు తేవాలా, తెచ్చి తీసుకోవాలా. అలాంటప్పుడు మీరు ప్రతి ఒక్కళ్ళు ఒక దయచేసి ఇకనైనా పోగొట్టుకోకూడదు ఛాన్సు. మీరు ప్రతి ఒక్కళ్ళకు చెప్తున్నా, ఎందుకంటే మనకు వచ్చిన ఛాన్సును మనం పోగొట్టుకోవద్దు. రైతులు రాజుగా మలగాలంటే ఒక సబ్సిడీ లేదు, మనిషికి రైతు రుణమాఫీ లేదు, కనీసం మనకు రైతు భరోసా లేదు. ఎందుకయ్యా ప్రభుత్వాలు ఎంతమందితోటి ఆడుకుంటారు? యువతతోటి వాడుకోబట్టే, వ్యవసాయదారుతోటి వాడుకోబట్టే, ప్రతి ఒక్క పేదలతోటి వాడుకోబట్టే. హాస్పిటల్కి పోతే, కార్పొరేట్ హాస్పిటల్కు, గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే మెడిసిన్ ఉండలేదు అప్పుడు ప్రభుత్వం. ఇప్పుడు కూడా దీన్ని కూడా స్పందన వేయాలా. మా ప్రభుత్వం వస్తే ఉచిత విద్య, వైద్యం ఇవన్నీ మన ప్రైవేట్ ఉన్న ఏ సంస్థ ఉన్నా కానీ గవర్నమెంట్ చేసే బాధ్యత మాది. 2,60,000 జాబులు ఇచ్చే బాధ్యత మాది. ఖచ్చితంగా వస్తాం, తీర్థం ఖచ్చితంగా ఇస్తాం. మీ అందరికీ నమస్తులు. ఈ ఛాన్స్ పోగొట్టుకోకుర్రి. నా పేరు భూక్యానందు. పేరు పేరున మీ అందరికీ, ప్రతి ఒక్క అమ్మలక్కలందరికీ నేను చెప్తున్నాను, కనీసం మీరు అర్థం చేసుకోండి. ఇకనైనా పోరాటం చేద్దాం, అలా గద్దె దింపుదాం, మనం కూర్చుందాం. అయితే చూడరు మీరు, జీవన్ రెడ్డి సార్ ఉన్నాడా, ఎన్నిసార్లు గెలిచిండు మనకు. నేను చిన్న బచ్చగా అప్పటి నుంచి వెళ్ళి ఉన్నాడు, ఒక రైతు బిడ్డగా. రైతును ఏదో భవిష్యత్తు నిలబెడతాడు కదా, ఏమో చేస్తాడు కదా అని మనం అనుకుంటున్నాం. కానీ ఓటేత్తురు మీరు, గెలిపిత్తురు ఆయనను. కనీసం ఆ సార్ అనే వ్యక్తి జీవన్ రెడ్డి గారు కనీసం ఎవరికి ఏం మేలు చేసింది లేదు, ఎవరికి ఏం చేసింది. అత్తడు, భుజం తడతాడు, ఆ మంచిగున్న బిడ్డ అనేటల్లా కూల్ అవుతారా మీరు? ఎందుకు రావద్దు, కావద్దు. అలాంటప్పుడు మీరు మార్చుకోండి, మీ వైఖరి మార్చుకొని మన భవిష్యత్తు, మన పిల్లల్ని మనం తెచ్చుకుందాం, ముందుకు వద్దాం, గెలిపించుకుందాం. ఇకనైనా మీరు మేల్కోండి. 40-50 సంవత్సరాల నుంచి చేస్తుండు, ఏం చేసిండయ్యా మనకు జీవన్ రెడ్డి సార్? ఎవరు ఏం చేసిర్రు మనకు? ఎంత సీనియర్ నాయకులు ఉన్నా కానీ, అందరు ఎవరు ఆస్తులు వాళ్ళు ఆపుకున్న తందుకు, ఎవరు ఆస్తులు వాళ్ళు సెక్యూరిటీగా ఉండటానికి వాళ్ళకు బానిసై మనం ఉందామా? వాళ్ళ తల్లిదండ్రి, వాళ్ళ పిల్లలు, పిల్లల నుంచి వెళ్ళి పిల్లలు మళ్ళీ వాళ్ళు రాజకీయ నాయకులు అవుతారు. మనం ఎప్పుడు అవుదాం మరి? ఇక మనకు వచ్చిన ఛాన్సు పోగొట్టుకోవద్దు. ఇక ఖచ్చితంగా మనము గెలిపించి తీరుద్దాం, గెలిచి తీరుద్దాం. అందరికీ నమస్తులు. మార్చుకోండి ఇక, ఇకనైనా ముందుకు రండి, రండి, కదిలి రండి, రండి, వెళ్దాం. జై తెలంగాణ, జై జై VRP.
Thank you Bikku Nanda Naik గారు. నిజామాబాద్ ఎంపీగా గెలిపిస్తే నేను రైల్వే స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్ వరకు కట్టిస్తా అని చెప్పి అంటున్నారు. కనీసం రైల్వే స్టేషన్లో వాటర్ సప్లై కూడా లేదు, నీడ, నిలబడే నీడ కూడా లేదు. కనీసం మేము విద్యార్థి రాజకీయ పార్టీతోనైనా సాధ్యమవుతుందని చెప్పి అంటున్నారు. Thank you, ధన్యవాదాలు.